నమస్కారం, డైరెక్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నశించాలి రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం, గద్దె దిగాలి రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వం.
నీ పొలం చూపిస్తున్నట్టు.
ఇటు పట్టుకో రెండు చేతులు.
అయ్యో ప్రసాద్,
ఇప్పుడు రెండు చేతులు ఇటు పట్టుకో, తలకాయ తలకాయ పట్టుకో.
మేము పడుకున్నాము, ఇది పడట్లేదంటే కింద కూర్చుంటాము, ఏం పర్వాలేదు. కట్రి. నేను పూర్తిగా కింద మీరు కూడా
చూస్తున్నట్టు అదే చూడండి ఎట్లా నిరబెట్టిందో మొత్తం.
మళ్ళా కూర్చోవాలా? కూర్చోండి కూర్చోండి, అంజలి కూర్చుంటావా?
అదే సార్.
మామూలుగా ఇటు నుంచి ఇటు
ఇట్లా ఇట్లా మెరక మెరక మీదకి రా. ఇట్లా ఇట్లా నెర్రెగొట్టుకి నేను నెర్రెగొట్టు
పర్వాలేదే, ఆగే నేను చెప్తానే. అట్లా కరెక్టే, ఆగో ప్రసాద్ చెప్పేది కరెక్టే.
సార్ సార్ ఇక్కడ రండి. ఇటు రండి, ఇటు రండి.
ఓకే.
ఇట్లా కింద ఎత్తన కొట్టేసుకో.
మీది రాసుకున్నట్టు, మీది నష్టపోయినట్టు రాసుకున్నట్టు మీ దానికి సంబంధించి ఏమైనా కాగితం ఇచ్చిరా?
రాసుకో.
మీరు ఇంత అని మీకు ఇచ్చిరా?
మాకేమీ లేదు. మా సర్వే నెంబర్లు సర్వే నెంబర్లో అవి రాసుకొని పోయారు.
రాసుకోపోవటమే.
వాళ్ళకు కూడా ఇవ్వాలి. అక్నాలజ్మెంట్ ఇస్తే,
ఎకనామిక్స్ అసలు ఇప్పుడు ఆఫీసర్ దగ్గర తెలియట్లేదు సార్ ఎంతమందిది నష్టపోయింది.
ఇప్పుడు అక్నాలజ్మెంట్ ఇస్తే ఏమవుతుందంటే రేపు ఏమన్నా పేరు మిస్ అయితే ఇగో ఇది ఉంది మాకు రాసిరు, మరి ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు అని అనవచ్చు. రేపు ఇది అయిపోతుంది, రెండు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత నువ్వు నష్టపరిహారం అంటే నీ ఏంది ఆధారాలు ఉంటుంది? వాడు రాసిందని చూపించాలి కదా.
భూమి కూడా మారిపోతూనే ఉంటాయి, భూమి కూడా మళ్ళీ మారిపోతూనే ఉంది.
అందుకే మీరు ఏం చేయాలంటే ఇప్పుడు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీలో లిస్టు మొత్తం డిస్ప్లే చేయమని చెప్పాలి.
రెండుసార్లు ఈరోజు వెళ్ళినాం, కలుపు కూడా పీకినాం.
ఉమ్.
ఐదు గంటల వర్షానికి తెల్లారి వచ్చి చూస్తే ఏం లేదు సార్ ఇక్కడ.
ఉమ్. పెట్టుబడి ఎంత పెట్టినావు?
మోటార్లు పెట్టుబడి ఆల్మోస్ట్ ముప్పై వేలు దాకా అవుతుంది సార్. ఇరవై ఇరవై ఐదు ఎకరానికి ఎకరానికి ఇరవై వేలు దాకా అయింది సార్.
ఉమ్.
ట్రాక్టర్ అయితే ఎంత, విత్తనాలు, కూలోళ్ళు అన్నీ వేసుకుంటే ఇరవై వేలు దాకా అవుతుంది.
ఆ. ఎంత కొట్టపోయింది మొత్తం పొలం?
తొమ్మిది ఎకరాల దాకా.
తొమ్మిది ఎకరాలు కొట్టపోయింది.
స్తంభాలు, ట్రాన్స్ఫరాలు, మోటార్లు, పైపులు కూడా వెళ్ళినాయి సార్. ఇగో ఇక్కడే ఉంది పైప్ లైన్ కూడా.
పరిస్థితి వచ్చింది. ఎప్పుడు జూలై ఆగస్టులో పడే నాట్లు వర్షాలు సకాలంలో పడలేదని చెప్పేసి నీళ్లు లేక నాట్లు కొద్దిగా వెనక్కి జరిగితే, ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చిన వరదల వల్ల కట్టలు లేకపోయి ఆ కట్టల్ని రిపేర్ చేపించే నాదుడు లేక, వరదలు వచ్చి పదిహేను రోజులైనా తెగిపోయిన కట్టల్ని పట్టించుకునే నాదుడు లేక ఈరోజు వేసుకున్న పంటలు చేతికి రాక, చేసిన అప్పులు తీరక మనోవేదనకు గురై ఇబ్బంది పడుతున్న రైతు గోసను పట్టించుకునే పరిస్థితి ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. విహారయాత్రలకు తిరిగినట్టు హెలికాప్టర్ల నుంచి పైకి పైన తిరుగుతూ ఉన్నాడు మహానుభావుడు నీటిపారుదల శాఖ మంత్రి. పొద్దున్న లేస్తే ఈ రెండు నియోజకవర్గాలకు మంత్రి మాదిరిగానే హెలికాప్టర్ని ఈ తొమ్మిది నెలల్లో ఎన్నిసార్లు వేసుకొని వచ్చిండో లెక్కలేదు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుండు. పైన ఆకాశంలో తిరుగుతున్న ఆయనకి కింద భూమి, ఈ పొలాలు, నీళ్లు రాని పరిస్థితి అవపడుతుందో లేదో మరి కనీసం ఇవాళ మేము పత్రికల ద్వారా తెలియజేస్తే బాగుంటుంది, ప్రభుత్వం కనువిప్పు కలిగితే బాగుంటుంది అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రత్యక్షంగా రైతుల సమక్షంలో వాళ్ళ పంట పొలాల్ని పరిశీలిద్దామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో ప్రజాప్రతినిధులు కానీ రైతులందరూ కానీ బయలుదేరారు.
కారు గుర్తుకే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేము ఏమంటున్నామంటే ఆ రోజు వరదలు వచ్చినాయి, వాటిని ఆపలేము.
కానీ చేసే అధికారం మీకుంది. ఇవాళ అయ్యాల వరదలు వచ్చినప్పుడే హడావుడిగా ప్రతిపక్ష నాయకులు పోయి పర్యటించిన తర్వాత, చూసిన తర్వాత మొక్కుబడిగా వచ్చిన నాయకులు ఆ రోజే నిర్ణయం తీసుకొని తాత్కాలికంగానో యుద్ధ ప్రాతిపదికనో పనులు చేపించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు, రైతులకి ఎండిపోయే పరిస్థితి దాపురించేది కాదు. ఇవాళ మళ్ళా హడావుడిగా ఒక హెలికాప్టర్ వేసుకొని వచ్చి పదిహేను రోజుల తర్వాత ఇప్పుడు పనులు మొదలు పెడతాం, టెండర్లు ఫైనల్ కాలేదు అని అంటున్నారు. టెండర్ల గోల్మాలేందో మరి అందులో ఉన్న కమిషన్ల గురించి ఇన్ని రోజులు రైతులను ఇబ్బంది పెడితే ఆ పాపం ఉత్తగానే పోదు. కాంగ్రెస్ వాళ్ళు కేవలం ఈ రోజు మామూలుగా జరిగిపోయిన నష్టాన్ని బేరీ చేసి వెంటనే అధికారుల్ని అప్రమత్తం చేసి మరామతులు చేసి పునరుద్ధరించి నీళ్ళని తీసుకురావాల్సిన ప్రభుత్వం నాయకులు ఈరోజు విస్మరించడంతో వాళ్ళ కేవలం వాళ్ళ బద్ధకంతో ఈరోజు వేలాది ఎకరాలలో పంట నష్టపోయే పరిస్థితి వస్తుంది. వందలాది వేలాది మంది రైతులు ఈరోజు రోడ్డు బారిన పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇవాళ ఏదో స్పందిస్తాం, రేపేదో స్పందిస్తాం, వరదలు వచ్చినాయి, నాట్లు కొట్టుకపోయినాయి, మేట పెట్టింది, మేము నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి నష్ట నివేదికలు తయారు చేస్తున్నామని చెప్పేసి రెండు రోజులు హడావుడి చేసారు. ఇవాళ వాటి గురించి ఏ అధికారిని అడిగినా, ఏ కలెక్టర్ని అడిగినా, ఏ ఆర్డీఓని అడిగినా, ఏ తహసీల్దార్ని అడిగినా ఏడు దాకా వచ్చిన నివేదికలు అంటే దాని గురించి కనీసం చెప్పే పరిస్థితి లేదు. వాళ్లకు ఒక సమాచారం, సమగ్రమైన సమాచారం లేదు. అవి ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు పోతారో తెలియదు. జరిగిన నష్టాన్ని ప్రభుత్వం రేపు రైతులకు ఇస్తుందో లేదో తెలియదు, ఎంత ఇస్తుందో తెలియదు, ఎప్పుడు ఇస్తుందో తెలియదు. కానీ ఈరోజు వేసుకున్న పంటను కాపాడుకోవటానికి కూడా నీళ్లు ఇవ్వలేని అసమర్థమైన ప్రభుత్వం ఈరోజు ఉంది. దురదృష్టం ఏంటంటే ఈ నీటిపారుదల శాఖ మంత్రి, ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించే మంత్రి ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఈ నియోజకవర్గానికి ఆయన ఆయన సతీమణి విహారయాత్రల మాదిరిగా హెలికాప్టర్ మీద తిరుగుతున్నారు. వరద బాధితులలో చిక్కుకుపోయిన వాళ్ళకి హెలికాప్టర్లు దొరకట్లేదు. కానీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ విహారయాత్రల మాదిరిగా ఆలు మగలు ఇద్దరు హెలికాప్టర్లు ఎదుర్కొంటా చెక్కలు కొడుతున్నారు. కానీ ఈడ రైతుల బాధను మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. మేము ప్రభుత్వాన్ని, అధికారులను వెంటనే అడుగుతా ఉన్నాం, వెను వెంటనే మరామతులు తాత్కాలికంగా చేస్తారా, ఎట్లా చేస్తారో చేయండి, ఉన్న రైతులన్నా కాపాడండి, ఎండిపోతున్న పొలాల్ని రక్షించండి. పూర్తిగా సమూలంగా ఇంకా చేతికి రావనుకున్న వాటికి ఈ సంవత్సరం వాళ్ళకి కనీసం ఖర్చుల మందమైన నష్టపరిహారం చెల్లించడానికి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. మానవతావాదంతో ఏదో మేము ప్రజాపాలన, రైతుల పాలన, రైతుల ప్రభుత్వం ఇది అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఏం చేసిర్రు ఈరోజు రైతులకి? రుణమాఫీ సక్రమంగా చేయలే, ఉన్న ముప్పై ఐదు శాతం మంది రుణమాఫీ ఇంతవరకు రైతులకు కాలే. రైతు బంధు ఊసే లేదు. ఉపసంఘం పేరు మీద కాలయాపన చేస్తున్నారు. కరెంటు పెడితే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. మోటార్ మోటార్ ఏడ కాలిపోతుందో అనే భయానికి ఈరోజు మోటార్ వేయకుండా పొలం పోతే పోయింది పదివేలు ఐదు వేలు, కానీ మోటార్ పోతే మళ్ళీ ఇరవై వేలు పెట్టి ఏడ తెచ్చుకోవాలనే భయాందోళన మధ్యన వచ్చి రాని చాలీ చాలని కరెంటుతో బాధపడుతున్న సామాన్య రైతులు ఈరోజు మోటార్ వేసుకోవాలంటే భయపడుతున్నారు. రైతులకు సరిపోయే సమృద్ధిగా త్రీ ఫేజ్ కరెంటు రావట్లే. నీళ్లు నాగార్జున సాగర్ నిండు ఉన్నాయి, కానీ ఇలా కనీసం పంటలు పండించుకోవడానికి పొలాలకి రైతులు నీళ్లు నోచుకొని దుస్థితి ఈ పరిపాలనలో జరుగుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు న్యాయం చేయకపోతే దీన్ని ప్రజా ఉద్యమంగా మారుస్తాం, తప్పకుండా దీని మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు మామూలుగా అంత ప్రేమ ఉంటే రాజకీయంగా ఈ నియోజకవర్గం మీకు భిక్ష పెట్టింది. ఈ నియోజకవర్గ ప్రజల్ని కాపాడటానికి విహారయాత్రల పేరు మీద ఆకాశంలో తిరగటం కాకుండా కొద్దిగా వచ్చిపోయేటప్పుడు రోడ్ల మీద పొలాల్ని పరిశీలించి ఈ రైతులను ఆదుకోమని చెప్పేసి రైతు బిడ్డగా ఈ ప్రాంతవాసిగా రైతుల పక్షాన కోరుతున్నాం.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.